Hi, hello, నమస్తే, welcome to Tollywood box office. So మనం ఈరోజు బిగ్ బాస్ రివ్యూ ఏంటో చూద్దాం. సోనియా పోయాక మంచి ఊపు మీద నిఖిల్ 3 టాస్కుల్లో రెండిట్లలో గెలుపు, సీతా మణికంఠ ఇద్దరూ పాయే. బిగ్ బాస్ సీజన్ 8లో ఏ ముహూర్తాన అడుగు పెట్టాడో కానీ మణికంఠకి మాత్రం మంచి రోజులు రావడం లేదు. ఎప్పుడు హౌస్లో మొత్తం మణికంఠనే టార్గెట్ చేస్తూ ఉంటుంది. మొన్నటి వారం అలాగే సొంత టీం మొత్తం ఏదో కక్ష కట్టినట్లు మణికంఠను రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేశారు. ఆ దెబ్బతోనో ఏమో కానీ సోనియా ఆ వారమే ఎలిమినేట్ అయిపోయింది. అయితే నిఖిల్ టీంలో తనకి అన్యాయం జరిగిందంటూ గోల్డెన్ బ్యాండ్ తీసుకొని మరి కాంతార టీంలోకి వెళ్ళాడు మణికంఠ. కానీ టీం మారినా రాత మాత్రం మారలేదు. గత వారంలో ఎలాగైతే first year survivor of the fittest challenge నుంచి అవుట్ అయ్యాడో ఈ వారం కూడా అదే రిపీట్ అయింది. మరోవైపు మణికంఠ ప్లేస్లో శక్తి టీంలోకి స్వాప్ అయిన ఆదిత్యకి మాత్రం లక్కు కలిసొచ్చి హీరో అయిపోయాడు. ఈ రోజు టాస్క్ లో ఏకంగా నబీల్ పైనే గెలిచాడు ఆదిత్య. ఇలా లేటెస్ట్ ఎపిసోడ్ విషయాలపై ఓ లుక్కేద్దాం. వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఆపేందుకు కంటెస్టెంట్లకి బిగ్ బాస్ ఓ పవర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. సర్వైవల్ ఆఫ్ the fittest పేరుతో ఛాలెంజెస్ ని పెట్టి గెలిచిన ప్రతి ఓసారి ఓ వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపొచ్చంటూ బిగ్ బాస్ చెప్పాడు. అయితే ఈ వారం మరో ఛాలెంజ్ ని తీసుకొచ్చారు. మునుపటి వారంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ రూపంలో ఉన్న వాళ్ళని మీరు ముగ్గురు ఆపారు. మీ కష్టాన్ని చూసిన బిగ్ బాస్ మీకు మరొక అవకాశం ఇస్తున్నారు. సర్వైవర్ ఆఫ్ the fittest మళ్ళీ వచ్చింది. మీరు గెలిచే ప్రతి ఛాలెంజ్ వల్ల ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపొచ్చు. అలాగే గెలిచిన ప్రతిసారి 1.5 లక్షల రూపాయలు ప్రైజ్ మనీ యాడ్ చేస్తారు. కానీ ఛాలెంజ్ ఓడిపోతే మాత్రం ఇంట్లోకి ఒక వైల్డ్ కార్డ్ ను యాడ్ చేస్తారు అంటూ ఫిట్టింగ్ పెట్టాడు బిగ్ బాస్. అలాగే గెలిచిన క్లాన్ కి మాత్రమే ప్రయోజనమని గుర్తు పెట్టుకోండి అంటూ బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చాడు. ఒక survival of the fittest challenge లో భాగంగా మొదటి టాస్క్ ను పెట్టాడు బిగ్ బాస్. తాళం విడిపించు, టైర్ను నడిపించు అనే గేమ్తో గెలవాలంటూ 5 టైర్లను తీసుకెళ్లి స్లాట్లో వేయాలి. కానీ ఆ టైర్లు స్విమ్మింగ్ పూల్లో లాక్ చేసి ఉంటాయి. వాటిని తీసి 10 నిమిషాల్లో వేసిన వాళ్ళు గెలిచినట్లు అన్నమాట. ఇక గేమ్ ఆడేందుకు శక్తి టీం నుంచి నిఖిల్, కాంతార నుంచి విష్ణుప్రియ వచ్చారు. నైనిక సంచాలక్గా వ్యవహరించింది. అయితే ఈ గేమ్లో ముందు స్విమ్మింగ్ పూల్ నుంచి చకచకా టైర్లు బయటకు తీసేశాడు నిఖిల్. కానీ వాటిని స్లాట్లో వేసేలోపు బజర్ మోగింది. మరోవైపు విష్ణుప్రియ ఎంత ట్రై చేసినా టైర్లకి ఉన్న లాక్ కూడా ఓపెన్ చేయలేకపోయింది. ఇక ఇరు క్లాన్ లో ఛాలెంజ్ లో ఓడిపోయారు కాబట్టి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని యాడ్ చేసినట్లు బిగ్ బాస్ ప్రకటించారు. ఇక ఆ వెంటనే రెండో ఛాలెంజ్ కూడా పెట్టేశారు బిగ్ బాస్. జాగ్రత్తగా నడుచుకోకపోతే పడతావు అనే టాస్క్ లో భాగంగా బాస్కెట్ లో ఉన్న 8 బాళ్లను మరో బాస్కెట్ లో వేయాలి. వాటిని అలా అప్ అండ్ డౌన్ మీదుగా బ్యాలెన్స్ చేసుకుంటూ అందులో వేయాలి. 8 నిమిషాల్లో ఈ గేమ్ కంప్లీట్ చేసిన వారు విజేత. ఈ టాస్కులో పాల్గొనేందుకు శక్తి నుంచి మణికంఠ, కాంతార నుంచి యష్మి వచ్చారు. మణికంఠ చకచకా బాల్స్ అన్ని అటువైపు బానే వేశాడు. కానీ నెమ్మదిగా వచ్చేటప్పుడు అవన్నీ పడిపోయాయి. మరోవైపు యష్మి నిదానంగా ఒక్కో బంతిని వేసుకుంటూ వెళ్ళింది. అయితే మణికంఠ టీమ్మేట్స్ పక్క నుంచి సలహా ఇవ్వడంతో చిర్రెత్తుకొచ్చింది. మీరు సైలెంట్గా ఉంటే నేను చేసుకుంటా, రేయ్ ఆగండ్రా ప్లీజ్ సైలెంట్గా ఉండండి, మీరు మాట్లాడితే నేను బ్యాలెన్స్ చేయలేనురా అంటూ వేడుకుంటున్నాడు మణికంఠ. ఇక మొత్తానికి ఈ గేమ్లో యష్మి గెలిచింది. 5 వారాల్లో యష్మి గెలిచిన తొలి టాస్క్ ఇదే. దీంతో మామూలు హడావిడి చేయలేదు. అందులో మణికంఠ మీద గెలవడంతో యష్మి గాల్లో తేలిపోయింది. ఇక నిఖిల్ టీం గెలవడంతో ప్రైజ్ మనీకి 1.5 లక్షలు యాడ్ కావడమే కాకుండా ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపాడు బిగ్ బాస్. ఇక ఈ ఛాలెంజ్ లోకి కాంతారా క్లాన్ ఓడిపోయినందుకు ఎప్పటిలాగే ఒక షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. మీ క్లాస్ నుంచి ఒకరిని మీ ఛాలెంజెస్ నుంచి తప్పించవలసి ఉంటుంది, అనర్హుడు అని భావించి ఒక సభ్యుడిని ఎంపిక చేసి తెలియజేయాలి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో సీత తన క్లాన్ సభ్యులతో మీటింగ్ పెట్టింది. ఒక్కొక్కరు ఒక్కో విధంగా తమ అభిప్రాయాన్ని చెప్పారు. నైనిక అయితే తనతో పాటు నామినేషన్లో ఉన్న వాళ్ళని తీయొద్దు అంటూ తన అభిప్రాయాన్ని అయితే చెప్పింది. మరోవైపు తన గురించి చెప్పుకోకుండా ప్రేరణకి హెల్త్ బాలేదు కాబట్టి తనని తీసేయండి అంటూ మణికంఠ అన్నాడు. దీనికి ప్రేరణ గట్టిగానే ఇచ్చి పడేసింది. అయితే సీత చీఫ్ కనుక ఇమ్యూనిటీ వచ్చింది ఈ వారం కనుక సీత పక్కనుండడం బెటర్ అంటూ చెప్పారు. దీనికి లాస్ట్ వీక్ కూడా నేను ఆడలేదు అంటూ సీత చెప్పింది. అయితే మొత్తానికి తానే తప్పుకుంటానని సీత టీమ్మేట్స్ దగ్గర చెప్పింది. కానీ బిగ్ బాస్ దగ్గర మాత్రం ప్లేట్లు తిప్పేసింది. ఈ ఛాలెంజెస్ కి అనర్హుడు అని భావించే సభ్యుడి పేరు, రీజన్స్ కూడా చెప్పండి అంటూ బిగ్ బాస్ అడిగాడు. అయితే దీంతో అందరూ మణికంఠని తీద్దామనుకుంటున్నాం బిగ్ బాస్, తాను ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఛాలెంజ్ లో ఆడించి ఓడిపోయాడు అంటూ సీత చెప్పింది. దీంతో మణికంఠ ఎప్పటిలాగే ఓ మూలకెళ్ళి కొంచెం బాధ ఉంది బిగ్ బాస్, ఇంకో టాస్క్ ఆడితే బాగుండు, సర్లే రోషం తెచ్చుకొని ఆడతా బిగ్ బాస్ అంటూ మణికంఠ అన్నాడు. మరోవైపు మణికంఠ ఎక్కడికెళ్ళినా పాపం అంటూ యష్మి సానుభూతిని చూపించింది. ఇక మూడో ఛాలెంజ్ రోల్ బేబీ రోల్ అంటూ పెట్టాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా బాల్స్ను ఒకవైపు నుంచి మరోవైపు ట్రాక్ మీద నుంచి పంపించి 50 పాయింట్స్ సాధించాలి. కానీ ఆ ట్రాక్ తిరుగుతూ ఉంటుంది. అలానే ఈ బాల్స్ను 5 నిమిషాల్లో వేసి 50 పాయింట్లు సంపాదించాలన్నమాట. ఇక ఈ గేమ్ ఆడేందుకు శక్తి నుంచి ఆదిత్య, కాంతార నుంచి నబిల్ వచ్చారు. అయితే నబిల్ వస్తున్న ఒక్కటి కూడా బాస్కెట్లో పడలేదు. కానీ ఆదిత్య చకచకా వేసినవన్నీ పడిపోయాయి. దీంతో 2 నిమిషాల్లోనే ఆదిత్య గెలిచాడు. ఈ గేమ్లో కూడా గెలిచేందుకు శక్తి క్లాన్ మరో 1.5 లక్షల ప్రైజ్ మనీని యాడ్ చేసింది. అలాగే మరోవైపు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఆపారు. ఇక కాంతారా టీం మూడో ఛాలెంజ్ కూడా ఓడిపోయినందుకు మీ దాంట్లో అనర్హులు అనుకున్న ఒక సభ్యుణ్ణి తీసేయాలి, కానీ అది శక్తి క్లాన్ డిసైడ్ చేస్తుంది అంటూ ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. అయితే గత వారం ఇలానే నబీల్ను తీసేయడంతో నిఖిల్ కి నాగార్జున దొబ్బులు పెట్టిన సంగతి తెలిసిందే. అందుకని నబీల్ జోలికి వెళ్ళొద్దు అని నిఖిల్ అందరూ మాట్లాడుకుని సీతని తీసేద్దామని డిసైడ్ అయ్యారు. సీతకి ఈ వారం ఇమ్యూనిటీ ఉంది కనుక నామినేషన్లలో ఉన్న వాళ్ళకి ఓ ఛాన్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో సీతను తప్పించినట్లు నిఖిల్ చెప్పాడు. దీంతో మీరు ఈ ఛాలెంజ్లో పాల్గొని అనర్హులు అని చెప్పేందుకు మీరు పాల్గొనకూడదు అంటూ సీతకి బిగ్ బాస్ చెప్పాడు. తర్వాత సీత కాస్త ఎమోషన్ అయింది. ఒక టాస్క్ అయినా ఆడితే బావుండు, లాస్ట్ వీక్ కూడా త్యాగం చేశా, అయినా నన్ను అన్ఫిట్ అని అంటారు అంటూ సీత ఏడ్చేసింది. మరోవైపు ప్రేరణతో యష్మి మాట్లాడుతూ ఒక పెద్ద ఆడతా ఆడతా అంటూ నబీల్ వచ్చాడు. వచ్చి ఏమన్నా ఆడాడా, బక్వాస్ ఆడాడు అంటూ నోరు పారేసుకుంది. ఇలా ఈరోజు పెట్టిన 3 టాస్కుల్లో రెండిట్లలో నిఖిల్ టీం గెలవగా మరో టాస్కులో ఎవరూ గెలవలేదు. సో ఇవండి ఈరోజటి బిగ్ బాస్ అప్డేట్స్. మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం.